హాయ్ హలో అండి, నేను అటుకులు కట్లెట్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక క్యారెట్, ఒక ఆనియన్, కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే అటుకులు కొద్దిగా పుల్ల మజ్జిగలో నానబెట్టించుకున్నాను. ఈ క్యారెట్ని ఆనియన్ని కూడా చాపర్లో చిన్న చిన్న పీసెస్లో చేసుకున్నాను. చూడండి, అటుకులు అలా పుల్ల మజ్జిగలో నానబెట్టుకున్నాను కదా, దాంట్లో రెండు స్పూన్లు మైదా, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను ధనియా పొడి, రుచికి సరిపడ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక బంగాళదుంప బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మొత్తం ఈ పిండిలా కలిపేసుకోవాలి. వాటర్తో కలిపే పని లేదు. నైంటీ నైన్ పర్సెంట్ వరకు వాటర్ అవసరం లేదు. లాస్ట్లో మనకి ఏమైనా అసలు మనకి పొడి పొడిగానే ఉంది, కొద్దిగా వాటర్ పడుతుంది అనిపిస్తే మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయండి. ఇది చాలా పిల్లలందరూ కూడా ఇష్టపడతారు. దీంట్లో అన్ని పోషక విలువలే కదా ఉన్నాయి. క్యారెట్, కొత్తిమీర, అలాగే బంగాళదుంప, ఆనియను, ధనియా పౌడర్ అన్నీ కూడా పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేవే. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఇవి ఉపయోగపడతాయి. చూడండి, అలా మొత్తం కలిపేసుకుంటాను. చూడండి, అలా కలిపేసుకుని నాకు ఉండవట్లేదు, అందుకు కొద్దిగా వాటర్ వేసుకున్నాను. చిన్న ఉండలా చేసుకుని అలా కొద్దిగా ప్రెస్ చేసుకుని అలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ మీద. వేసినప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. అన్నీ వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి వేగిన తర్వాత వాటంతట అవే పైకి తేలిపోతాయి. అప్పుడు మనకు బాగా వేగినట్టు లెక్క. అవి టర్న్ చేసుకోవాలి. చూడండి, అలా బాల్స్లా చేసుకుని అన్నీ ప్లేట్లో అలా పెట్టుకోవాలి. ఒక ఐదు ఆరు పడతాయి నేను వేసుకున్న నూనెకి. మనం వేసుకున్న నూనెని బట్టి ఎన్నైతే అన్ని వేసుకోవచ్చు. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే తక్కువ ఆయిల్ వేసుకుని పెనం మీద కూడా కాల్చుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.